రైతు రుణమాఫీలో భాగంగా ఈరోజు రెండో విడత siddipet జిల్లాలో మొత్తం మనకి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు అకౌంట్లు, అదేవిధంగా రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలతోటి రైతులకి సంబంధించిన రుణాలను కూడా మాఫీ చేయడం జరిగింది. ఏదైతే మొదటి విడతలో మనం గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం ఎస్టాబ్లిష్ చేసుకున్నామో, అదే విధంగా వారి వారి బ్యాంక్స్ కి సంబంధించి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా రైతులు క్లస్టర్ స్థాయిలో ఉన్న ఏఈఓలు కావచ్చు, మండల స్థాయిలో ఉన్న ఏఓలు కావచ్చు, ఏడీలు కావచ్చు, డిఏఓలు కావచ్చు, వీళ్ళని కలిసి వాళ్ళ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉన్నా కూడా దాన్ని రిడ్రెస్ చేసుకునే విధంగా మెకానిజం ఎస్టాబ్లిష్ చేశాము. ఈ రుణాలకి సంబంధించి కూడా బ్యాంకర్లు కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా సూచనలు చేసి ఎటువంటి ఇబ్బంది కలగకుండా రైతులు రుణాలని డ్రా చేసుకునే విధంగా మెకానిజం ఎస్టాబ్లిష్ చేశాము.
ఫలితాలు కూడా రైతులకి అందేటట్టు చేయలేక ఒంటి సంవత్సరాలు కూడా చేయకుండా ఎన్ని.
ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, రైతు బీమా, పంటల బీమా తీసుకొచ్చింది చేసి ఇవాళ రైతులను దళారులు మోసగించకుండా పట్టణంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంటీలను ఇస్తే ఆ ఆరు గ్యారెంటీలను అమలు చేయడానికి నా ప్రశ్నించలేము. అందుకే అప్పులు చెల్లించి ఇప్పుడు సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న రైతులందరికీ ఇవాళ సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న దాదాపుగా పద్దెనిమిది లక్షల మంది రైతుల రుణాలను మా